తెలంగాణలో ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాపై కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఇన్ని ఎకరాలు ఉన్న వారికి ఈ రైతు భరోసా అమౌంట్ అయితే ఖాతాలో జమ చేస్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మూడు ఎకరాల వరకు ఉన్న రైతులకు రైతు భరోసా చెల్లింపులను ఇప్పటికే చెల్లించినట్లు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే పేర్కొంది. కానీ కొన్ని జిల్లాల వ్యాప్తంగా రైతులు ఈ వాదనను వివాదమైతే చేస్తున్నారు. రేవంత్ రెడ్డి నెరవేర్చని రైతు భరోసా వాగ్దానాన్ని తెలంగాణ రైతులు క్రూరమైన ఏప్రిల్ ఫుల్గా చిలిపిగా అభివర్ణించారు. మార్చి ముప్పై ఒకటి నాటికి అర్హులైన తొంభై శాతం మంది రైతుల ఖాతాలోకి పన్నెండు వేల రూపాయలు జమ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల హామీ ఇచ్చిన తర్వాత రాష్ట్రంలో రైతులు ఆశలైతే చిగురించాయి. అయితే ఏప్రిల్ ఒకటి నాటికి కూడా చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా చెల్లింపులు పెండింగ్లో ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం తమపై క్రూరమైన ఏప్రిల్ ఫూల్ చిలిపి పని చేసిందని రైతులైతే చెప్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మూడు ఎకరాల వరకు ఉన్న రైతులకు రైతు భరోసా చెల్లింపులను ఇప్పటి వరకు పంపిణీ చేసినట్లయితే పేర్కొంది. కానీ జిల్లాల వ్యాప్తంగా రైతులు ఈ వాదన అయితే తోసిపుచ్చారు. ఫిబ్రవరి పదమూడు నాటికి చెల్లింపులు అందుకోవాల్సిన నాలుగు ఎకరాల రైతులు ఇప్పటికీ వేచి చూస్తున్నారు. ఈ ఆలస్యం మునుపటి యాసంగి సీజన్లో మాదిరిగానే సీజన్ ప్రారంభంలో కూడా కాకుండా పంట కీలకమైన విత్తన దశలో రైతు భరోసా ఇచ్చి ఉంటే అది ఎంతో సహాయ సహాయపడి ఉండేదని రైతులైతే భావిస్తున్నారు. ఈ అతి జాప్యం రైతులలో నిరాశకు కారణమైంది. పంట పెట్టుబడి మద్దతు కోసం చాలామంది ప్రైవేట్ రుణ వనరులపై దృష్టి సారించడం ప్రారంభించారు. ప్రభుత్వం మొదట జనవరి ఇరవై ఆరున నాలుగు పాయింట్ నాలుగు లక్షల మంది రైతులకు యాభై ఆరు వేల కోట్లను జమ చేసిందని వార్తలు అయితే ఇచ్చారు. కానీ ఇంతవరకు ఒక ఎకరం ఉన్న రైతులకు కూడా ఈ రైతు బంధు అనేది పడలేదని అయితే చాలామంది రైతులు ఆందోళన చెందుతున్నారు. సో ఈ మాదిరిగా చూసుకున్నట్లయితే ఇప్పుడున్న చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రైతులకు రైతు భరోసా ఇవ్వదని అయితే అర్థమవుతుంది. సో సో ఈ విధంగా మనకు ఈ తెలంగాణ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏప్రిల్ ఫూల్ రైతులందరినీ అయితే ఏప్రిల్ ఫూల్ చేయడం అయితే జరిగింది. సో ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి.